ప్రభు నామంలో మీకు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘ పక్షమున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా తండ్రి గారికి, తల్లి గారికి మన పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పెద్దబాబు కుటుంబానికి, చిన్నబాబు డాక్టర్ గారికి, వారి కుమార్తెకు, మనవళ్లకు ప్రభు పేరట వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి అపోస్తుల్ డేవిడ్ గారు షాద్నగర్ నుంచి వచ్చి ఉన్నారు. వారికి ప్రభు పేరట శుభాలు తెలియజేస్తా ఉన్నాను, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బిషప్ శుభాకర్ శాస్త్రి గారి యొక్క సహోదరులు బిషప్ గారు మన మధ్యలో ఉండడం సంతోషకరం. వారికి ప్రభు పేరట శుభాలు తెలియజేస్తా ఉన్నాను, వందనాలు. అలాగే అందరికీ బాగా పరిచయస్తులు, ఇంటర్నేషనల్, నేషనల్, రీజనల్ ఇవాంజలిస్ట్గా పనిచేస్తున్నటువంటి దాసన్న గారికి ప్రభు పేరిట శుభాలు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రెవరెండ్ డాక్టర్ సంజీవరావు గారు, అరకు వ్యాలీ మిషన్ డైరెక్టర్ గారు, ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘంలో ప్యారిష్ పాస్టర్గా పనిచేస్తూ ఉన్నారు బెంచ్పూర్లో. వారికి నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. సుదర్శనం నాన్నగారు, తల్లిగారికి వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే డాక్టర్ పాప తల్లిదండ్రులకు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన మధ్యలో మరొక బిషప్ గారు ఉన్నారు. బిషప్ సమర్పణ గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కూడి వచ్చినటువంటి అభిషక్తులందరికీ కూడా వందనాలు, శుభాలు, క్రిస్మస్ ఆనందాలు. అయ్యగారులందరూ కూడా దేవుని యొక్క మాటలు తెలియపరిచారు. క్రీస్తు యొక్క జననంలో ఉన్నటువంటి విశేషత, దాంట్లో ఉన్నటువంటి మాధుర్యాన్ని, దాంట్లోంచి మనం అనుసరించవలసినటువంటి గొప్ప ఆశీర్వాదాలు గురించి హెచ్చరిక చేసి ఉన్నారు. ఆ ఎంతగానో మనకి జ్ఞానోపదేశం కలిగజేసి ఉన్నది. మరి ముఖ్యంగా ఈ స్టేజ్ మీద మాట్లాడిన వాళ్ళందరికంటే థియలాజికల్గా, డెప్త్గా చాలా గొప్ప థాట్ ప్రొవోకింగ్ మాట మాట్లాడింది మా తండ్రి గారే. వారిని రెవరెండ్ అనొచ్చు, అపోసులు అనొచ్చు, లేకపోతే దాని మీద ఇంకేమైనా ఉంటే అనొచ్చు, బిషప్ గారు అనొచ్చు, కానీ చాలా గొప్ప మాట మాట్లాడాడు. సమాధానకర్తకు నిలయమైనటువంటి యేసు ప్రభు వారు లో జరిపించినటువంటి కార్యాల్లో చివరి సంఘటన వారు గుర్తు చేసి యేసు ప్రభు వారి యొక్క జీవిత ధన్యతను జ్ఞాపకం చేశారు. అందును బట్టి వారికి హ్యాట్స్ ఆఫ్, వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఒకే ఒక మాట చెప్తాను. The social, political, financial conditions, అప్పుడున్నటువంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక, ఆధ్యాత్మిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, యేసు ప్రభు వారు ఈ లోకంలోకి రావటానికి మునుపు ఉన్నటువంటి పరిస్థితులు ఎలాగున్నాయి, అందును బట్టి యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని భూమి మీద ప్రచురణ చేయబడటానికి లేక ప్రక్షాళన చేయబడటానికి రావటానికి వచ్చినటువంటి కారణము చెప్తానంతే. జస్ట్ వన్ పాయింట్. చాలా ఎలాబొరేట్ సబ్జెక్ట్ ఇది. అప్పుడున్నటువంటి పొలిటికల్ సినారియోలో తీసుకుంటే ఒకే ఒక చిన్న మాట అక్కడ సెన్సస్, జనాభా లెక్కల కొరకు పిలువబడినటువంటి సమయం, announcement was done for the census of population. అప్పుడు Syria, Iran, Iraq, Jerusalem, Babylonia ఇవన్నిటినీ కూడా రోమన్ ప్రావిన్స్ రోమీయులు పరిపాలిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి చక్రవర్తి పేరు Julius Caesar. The emperor was Julius Caesar. ఆయన అడాప్టెడ్ కొడుకు సీజర్స్ అగత్యాస్. ఆ సమయంలో ఆ ప్రావిన్స్కి గవర్నర్గా ఉన్నాడు. ఆ ప్రావిన్స్కి ఆయన సొంత పుత్రుడు కాదు, తన అసలు పేరు ఆక్వానస్. అతనికి లోటు వచ్చింది. ఏమి లోటు వచ్చిందనంటే సిరియాలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇరాక్లో ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే డమస్కస్లో ఉన్నటువంటి పరిస్థితులు, పాలస్తీనా ప్రాంతములోను బబులోను ప్రాంతములో ఉన్నటువంటి పరిస్థితులు రోమా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి. పరిపాలించటానికి అనుకూలంగా లేనటువంటి పరిస్థితులు. ఆ పరిపాలన ఎందుకు అనుకోవటం లేవు అంటే రోమా ప్రభుత్వము నమ్మినటువంటి నమ్మకాలు, ట్రెడిషన్స్, కండిషన్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతం వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. వాళ్ళు వ్యతిరేకించటం వలన బాగా గొడవలు, అవటము, సివిల్ రైట్స్, సివిల్ వార్స్ జరుగుతూ ఉన్నాయి. చాలా వాళ్ళకు వాళ్ళే చంపుకోవటము, గొడవలు పడటము, జైళ్ళన్నీ కూడా నిండిపోయి ఉన్నాయి. అది కంట్రోల్ చేయటానికి ఆయన చాలా అవస్థ పడతా ఉండేవాడు. అలాగనే యూదులంటే అసలు అతనికి ఇష్టం లేదు. యూదులు పన్ను అప్పుడు కేవలము దేవాలయానికే కట్టేవాళ్ళు, దేవుని పనికి, దేవాలయంలో దేవుని కార్యాలకే కట్టేవాళ్ళు. అది ఆయనకి ఇష్టం లేదు. రాజరికంలో ఉన్నటువంటి ఆయనకు ఆ పన్నును కట్టటానికి ఎలాగ ప్రయత్నం చేస్తే జరుగుతుంది అని ఆలోచన చేసి ట్యాక్స్ పేమెంట్ గురించి ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకోవటానికి అప్పుడున్నటువంటి పాపులేషన్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారు, ఎంతమంది వేత్తరులు ఉన్నారు, వేర్వేరు ప్రాంతం నుంచి అక్కడికి వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి పన్నులు వేయాలి తెలుసుకోవటానికి సెన్సస్ తీసుకున్నాడు. That was the cause for the census. రెండవది financial situation. The financial situation is ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రోమా ప్రభుత్వం, they are called the iron foot of the world. అందుకనే ఇటలీని మీరు చూస్తే మ్యాప్లో, వరల్డ్ మ్యాప్లో తీసుకొని మీ ఫోన్లో దాని ఆకారం షూ ఆకారం ఉంటుంది. ఇటలీ మ్యాప్లో చూడండి మీరు కావాలంటే, యూరప్ మ్యాప్ తీసి ఇటలీని చూస్తే it will be in the shape of the shoe. That's why it is called the iron foot అని అంటారు. రోమన్ సామ్రాజ్యాన్ని కూడా the iron foot empire అని అంటారు. ఇనపతో కూడినటువంటి బూటు, ఎవరినైనా సరే ఆ ఇనప బూటుతో తొక్కేస్తారు, ఎవరిని కూడా నోరు ఎత్తకుండా చేస్తుంటారు. పరిపాలిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, రాజరికం చేస్తూ ఉన్నారు. ఆ రాజరికానికి చేస్తున్నప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. ఎలాగ వచ్చింది? వేరు వేరు రాజ్యాల చుట్టూ వేరు వేరు దేశాలు, వేరు భాషస్తులు ఉండగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళకున్నటువంటి నాణ్యాలు వాడుతూ ఉన్నారు. సపోజ్ పాలస్తీనా ప్రాంతంలో దీనార్లు, మిడిల్ ఈస్ట్లో ఇప్పుడు కూడా అదే. కానీ రోమా సంబంధించినటువంటి నాణ్యాల్ని సీజర్ చక్రవర్తి ఉన్నటువంటి ఆ ముఖాన్ని ఆ నాణ్యం మీద ఉన్నది రోమా ప్రభుత్వం వాడటానికి ప్రయత్నం చేసినటువంటి సంఘటన. That was the financial position. దాన్ని ప్రపంచవ్యాప్తంగా అదే తీసుకొని వచ్చింది యూరోపియన్ యూనియన్ అని అంటారు దాన్ని. ఇప్పుడు యూరోపియన్ యూనియన్కి ఓన్లీ వన్ కరెన్సీ ఉంటుంది, పౌండ్స్.
వాళ్ళందరూ కూడా ఒక కరెన్సీ వాడతారు. అది చేయాలని చూశాడు సీజర్ అగస్టస్. ఫైనాన్షియల్గా వీక్ అయిపోయాడు. ఏ ప్రాంతానికి పరిపాలిస్తున్నటువంటి రాజు అతను ఆయన ఫైనాన్స్ని అక్కడ రేజ్ చేయాలి. డబ్బులు లేవు రోమా దగ్గర. ఈ డబ్బులన్నీ కూడా దాన్ని ఆ రూపంలో మార్చటానికి ఫైనాన్షియల్గా లీగల్గా దాని మీద ఒత్తిడి తీసుకొని వచ్చినప్పుడు కరెన్సీ మార్పిడి జరిగింది. కరెన్సీ మార్పిడి జరిగింది. That was the financial position when Jesus Christ was born. మూడవది ఆధ్యాత్మికమైనటువంటి పరిస్థితి. వాళ్ళు జియస్ అనే గాడ్ని ప్రార్థన చేసుకునేవాళ్ళు, దేవతని. జియస్ ఈజిప్షియన్ గాడ్. ఇప్పుడు కూడా Zeus is an Egyptian god, sun god లాగా అనమాట, సూర్యదేవుడిలాగా. ఆ దేవుణ్ణి కొలుస్తూ ఉండేవాళ్ళు ఆ చుట్టుప్రక్కల ప్రాంతం అంతా కూడా. ఆ దేవతను అప్పుడు కట్టినటువంటి సొలొమోను దేవాలయాల్లో ప్రతిష్ఠ చేయాలని ఆశపడినటువంటి పరిస్థితి ఆ రాజుకు ఉండేది. గవర్నర్, ఆ ప్రావిన్స్కి ఉన్నటువంటి గవర్నర్. దాన్ని ఏ విధంగా చేయాలి? నిజమైనటువంటి దేవుని నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి సొలొమోను సినగోగుని తుడిచిపెట్టి పక్కన పెట్టి అక్కడున్నటువంటి వాళ్ళ దేవతని ఆ కొలవటానికి, శాసనము రాయటానికి, ఇన్స్క్రిప్షన్ చేయటానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు అప్పుడున్నటువంటి స్పిరిచువల్ కండిషన్స్. చివరిగా అక్కడున్నటువంటి మరొక పరిస్థితి ఏంటంటే యూదులకి ప్రాబ్లం, యూదులకి ఉన్నటువంటి వర్షిప్ ప్రాబ్లం. ఏంటల్లా వర్షిప్ ప్రాబ్లం అంటే, దేవుణ్ణి కొలవాల్సింది వాళ్ళు దేవుడు కట్టించినటువంటి ఆలయాన్ని కొలవటం మొదలుపెట్టారు. యావేని కొలవాలి. ఎవరి కోసం కట్టారు అది? సొలొమోను కట్టింది యెహోవా దేవుని నిలయం కొరకు కట్టాడు. ఆ నిలయం కోసం కట్టినటువంటి దేవాలయాన్ని కొలవటం మొదలుపెట్టారు దేవుని దాంట్లో ఉన్నటువంటి దేవుడి కన్నా. That was the problem with the Jewish community. ఈ నాలుగు సంఘటనలు అప్పుడున్నటువంటి ఫైనాన్షియల్, పొలిటికల్, స్పిరిచువల్ అండ్ ఉన్నటువంటి టర్మాయిల్. అటువంటి కండిషన్స్లో యేసు ప్రభువారు వాళ్ళ మధ్యలో జన్మించటం జరిగినది. అటువంటి కండిషన్స్లో జన్మించడానికి కారణం ఏమిటంటే, he brought all those people, రాజులను అక్కడికి తీసుకొని వచ్చాడు, అట్టడుగునున్నటువంటి షెపర్డ్స్ని అక్కడికి తీసుకొని వచ్చాడు, పరలోకములో ఉన్నటువంటి దేవదూతల్ని అక్కడికి తీసుకొని వచ్చాడు. అలాగే ఈ భూమి మీద ఉన్నటువంటి జ్ఞానవంతులు, Persian wise men, they were all Persians, only one was from east. ఆ Persian wise men also they came down to one place to worship the mighty God, the almighty of King of Kings and Lord of Lord Jesus Christ. That was the birth of Jesus Christ. అటువంటి గొప్ప జన్మను అన్నిటినీ సమ్మేళనము చేస్తూ ఆయన పాదాల దగ్గరికి సమకూర్చుకున్నటువంటి ఆ యొక్క బాలుడైనటువంటి జనన నిమిత్తమై మనం ఈ దినము జ్ఞాపకం చేసుకుంటూ ఈ 2023వ సంవత్సరము వరల్డ్ చర్చ్ కౌన్సిల్ ఈ 2023వ సంవత్సరం క్రిస్మస్ని ఏమని డిక్లేర్ చేశారంటే రిమెంబరెన్స్ క్రిస్మస్ అని చేశారు. The World Church Council declared this Christmas as Remembrance Christmas of the world అని గొప్ప టైటిల్తో, స్లోగన్తో మన జీవితాలకు ఈ దినం తెలియపరుస్తున్నారు. అటువంటి గొప్ప క్రిస్మస్ ఆనందాన్ని మనం సుబ్బరాజ్ అయ్యగారి యొక్క కుటుంబంతో, ఫౌండేషన్తో కలిసి మనం చేసుకోవటం దేవుడు మనకిచ్చిన ధన్యతను. అందును బట్టి దేవునికి వందనాలు. తండ్రి గారికి, తల్లి గారికి నా పాదాభివందనాలు. I wish you all happy Christmas and a prosperous new year. Thank you. God bless you.
చక్కని విషయాలు మనకు అందించారు. ఆయన చాలా లోతైన మర్మాలతో కూడిన చరిత్రాత్మక ఆధారాలతో కూడిన అన్నీ కూడా ఆయనకి వెన్నతోటి పెట్టిన విద్య అన్నీ విశ్లేషించి వివరించడానికి సామర్థ్యం కలిగిన వారు ఆయన. Thank you sir, thank you so much.